పెద్దనా, మీరు వీళ్ళందరికీ లీడరా?
లీడర్ అనేది ఏం లేదు, అంతా ఒకరితోటి ఉంటాం, అంతా వర్కులు చేస్తుంటాము. కాకపోతే కొత్త కన్స్ట్రక్షన్ లేవు, కొత్త కన్స్ట్రక్షన్ లేవు, వర్కులు లేవు. వర్కులు వచ్చినా కూడా బీఆర్ఓలు వచ్చి సగం పరిచాను, మా కేసీఆర్ పోయి సగం పరిచాను, రేవంత్ రెడ్డి వచ్చి దమ్మ ఖరాబ్ చేస్తున్నాడు. కొత్త కన్స్ట్రక్షన్ ఉంటే వర్క్ చేస్తాము, కొత్త కన్స్ట్రక్షన్ లేదు వర్క్ ఏం నడుస్తుంది మాకు ఇప్పుడు? ఇప్పుడు కొత్త కన్స్ట్రక్షన్ కానీ పర్మిషన్లు కానీ అవి ఉంటే ఏదో పని ఈ పని కాకుండా ఆ పని, ఆ పని కాకుండా ఈ పని చేస్తాము. ఇప్పుడు కన్స్ట్రక్షన్లే స్టార్టింగ్ లేవు,
ఇప్పుడు ఒకవేళ ఎక్కువ పని ఎక్కడ ఉంటే కూడా బీహార్ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయి ఆడ పని చేసుకుంటా ఉన్నారు.
అక్కడ వెళ్ళిపోతున్నారు. ఇక్కడ తెలంగాణ వర్క్ లేదు. తెలంగాణ వర్క్ చేయాలన్నా కూడా ఇంకా బీఆర్ వాళ్ళు సగం ఉన్నారు మనకు. బీఆర్ కాకుండా మనకు కూడా కొత్త కన్స్ట్రక్షన్లు వేస్తే మనకు వర్క్ ఫుల్ వస్తాయి. కన్స్ట్రక్షన్ లేవు, పనులు లేవు, ఏం లేవు, అర్థమైతలేదు. అదే జనం
చాలా బిల్డింగ్ కడుతూనే ఉన్నారు కానీ అక్కడక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్లు కడుతూనే ఉన్నారు.
పాత బిల్డింగ్లు పాత కన్స్ట్రక్షన్లు ఉన్నాయి, కొత్త లేవు. ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి వచ్చినాక కొత్త కన్స్ట్రక్షన్ ఫీల్డ్ లేదు. అంతకుముందు కేసీఆర్ ఉన్నప్పుడు మనకి ఇచ్చిన కన్స్ట్రక్షన్ ఫీల్డ్ అవే నడుస్తున్నాయి. ఈ కొత్త కన్స్ట్రక్షన్ అయితే లేవు మనకు. మీ వేస్ట్ సీఎం ఎందుకున్నాడో ఏం చేస్తాడో అర్థమే కాదు. ఇంకా ఎప్పుడు వెళ్తారో మీరే టీవీ వాళ్ళు అందరు న్యూస్ వాళ్ళు ఉండి రేవంత్ రెడ్డిని ఇంటికి పంపించాలి. ఇంటికి పంపిస్తేనే అప్పుడు మాకు అందరు రైతులకు, మేము రైతులం హైదరాబాద్కి వచ్చి బతున్నాం. మీ రేవంత్ రెడ్డి వచ్చినాకనే హైదరాబాద్కి వస్తున్నాం. హైదరాబాద్ మాది కాదు, మాది విలేజ్. అయితే ఈ రేవంత్ రెడ్డి వచ్చినాక అక్కడ మాకు అప్పుడు ఏం చేస్తుండే, సెలరు నింపుతుండే, మాకు ఫుల్ బోర్లు నడుస్తున్నాయి, అన్ని నడుస్తున్నాయి. రేవంత్ రెడ్డి వచ్చిండు, బోర్లు నింపులు లేదు, సెలరు నింపులు లేదు, రైతు బంధు లేదు, పాటు లేదు. అందుకే హైదరాబాద్ వచ్చి బతి హైదరాబాద్ కూడా ఇట్లా అవుతుంది మా బతుకు తెరులు ఇప్పుడు. అంతే. ఇక
ఇప్పుడు ఒకవేళ పని దొరకపోతే ఏంది వీళ్ళందరి పరిస్థితి ఏంది?
ఇంటికి పోవాలి, ఇంటికి పోవాలి, ఉన్నది తినాలి, పండుకునాలి, ఇంకేం చేస్తావు? అంతే. ఇంకా నీ లేదంటే నీ అట్లా తోనుకోవాలి, ఇంటికాడ పని చేసినా సార్ తోనుకోవాలి, ఓ 2000 అప్పు తెచ్చుకున్నాళ్ళు తినాలి, పని దొరికినాడు మళ్ళీ వాళ్ళు కట్టాలి. అంతే. ఇంకా పరిస్థితి ఏముంటుంది? ఇంకా
ఇప్పుడు యూనియన్ ఏమైనా ఉంటుందని మీ అందరికి కలిసి? అంటే హైదరాబాద్లో ఇటువంటి ప్లేసెస్ చాలా ఉన్నాయి, యూనియన్స్ ఏమైనా ఉన్నాయా?
అలా లేబర్ అంటే చిక్కడపల్లి అంటే చాలా ఫేమస్ అన్నట్లు. అంటే ఇప్పుడు కాకపోతే అంత కొత్త కొత్త వాళ్ళు వస్తుర్రు, ఇంకా యూనియన్ ఏం లేదు ఇప్పుడు. అట్లా యూనియన్ ఉంటే ఏమని చెప్పేస్తాడు, యూనియన్ లేదు ఇప్పుడు అంతా.
ఒకవేళ పని దొరికితే ఒక్కొక్క కూలీకి ఎంత వస్తుంది రోజుకి?
ఇప్పుడు మేస్త్రికి 1200 వస్తాయి, లేబర్కి 800, 900, ఇంకా ఆడ పనిని బట్టి ఇస్తుంటారు అన్నట్లు. మొత్తం ఇదే ఫిక్స్ అనేది ఏమి ఉండదు. ఇంకా చిల్లర పనులకు పోతే 500-600 వస్తాయి, ఇంకా పెద్ద పనులకు పోతే 1000 రూపాయలు వస్తాయి, 1500 వస్తాయి. పనులకు గ్యారెంటీ అనేది ఏమి ఉండదు అది ఇంకా కన్స్ట్రక్షన్ ఇప్పుడు అట్లా.
ఇప్పుడు ఈ కూలీ పని కాకుండా ఏమంటారు పర్మనెంట్ ఒక పని దొరికించుకోవచ్చు కదా, ఏదైనా షాపింగ్ మాల్ను లేకపోతే షాప్లను అట్లా పర్మనెంట్ వీళ్ళని తీసుకోరు ఎక్కడ మరి?
ఇప్పుడు పర్మనెంట్ తీసుకుంటే మనం చేసే లేబర్ వర్క్ ఈ ఆఫీసులో తీసుకోపోయి పెడితే మేము ఏం రాయలే, మాకు రాయనికిరా చదువునికిరా ఏం చేయలేము మేము. అప్పుడు మా పరిస్థితి ఎందుకు ఇదే పని చేసుకున్నాలి. ఇంకా వేరే వేరే కంపెనీలు ఏం చేస్తాం మేము? ఆడ పోయిన లేబర్ పనికి వస్తారు. ఆ కంపెనీలలో బీఆర్ వాళ్ళు ఓరీస్ వాళ్ళు ఓలే మస్తున్నారు. ఇప్పుడు ఎవరు మన ఆడతలేరు.
ఇప్పుడు గవర్నమెంట్ ఇప్పుడు వీళ్ళందరి కోసం ఏం చేస్తే బాగుంటుంది, మీ ఆలోచన ఏంది?
ఇంక ఏం చేస్తారు? రేవంత్ రెడ్డి ఇంటికాడ మన కేసీఆర్ని బయటికి తీసుకురావాలి. అప్పుడు మళ్ళీ పనులు స్టార్ట్ అయితే అప్పుడు మంచిగా బతారు అందరూ. ఉన్న వాస్తవం చెప్తే మీకు టీవీ వాళ్ళకు.
అంతేనా?
సో ఇంకొక అంశం కూడా, సరే ఇప్పుడు ఎవరు అవునన్నా కాదన్నా తెలంగాణలో పొద్దుగాల సాయంత్రం వరకు పనిచేసింత మంది అయితే తాగుతారు సాయంత్రం, అవునా?
నమస్తే. పొద్దున అలసిపోయిన తర్వాత 1000 రూపాయలు చేసినప్పుడు 150 రూపాయలు 200 దానికి బాధ ఏం లేదమ్మా.
అవును.
ఇప్పుడు నువ్వు పనే లేకపోయి నీకు మందాగంటే ఏం తాగుతావు?
ఇప్పుడు నేనేమంటానే, బీరు 150 ఉండే 180 చేసిండు, ఇప్పుడు క్వార్టర్ సీసా మీద 10 రూపాయలు పెంచిండు, హాఫ్ 20, ఫుల్ బాటిల్ 40 పెంచిండు, మళ్ళీ అట్లా కూడా ఇబ్బంది వీళ్ళకు.
పని ఇలా వచ్చినాక అని పెంచుడే ఉంది కానీ దింపుడు లేదు. అని పెంచుడే ఏదైనా ఎత్తి మీన్ కేసులే కానీ కింది కేసు లేదు. అప్పుడేముండే, అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు 1000 రూపాయలు వచ్చినామంటే కూడా 150 రూపాయలు 180 రూపాయలు కోటరు. ఇప్పుడు అదే కోటరు కోవాలంటే 230 రూపాయలు.
అవును.
మరి ఎంత పెరిగింది నువ్వు కరాచీ చూడు ఒకసారి. 150 ఎక్కడ, 230 ఎక్కడ ఇప్పుడు.
అవును.
అట్లనాక ఏం బతుకుతారు జనంగా? మేము ఊళ్ళో పెట్టి వచ్చిన వాళ్ళు వ్యవసాయదారులు, మేము హైదరాబాద్లో కాము.
వస్తాను.
మాది భూత్పూర్ మండల్ కొత్తమూల గారు అంటే మా ఊరు విలేజ్. అక్కడ నేను భూస్వామిని. ఆడ పనులు లేవు, చెరువు నింపుతలేవు వచ్చినప్పుడు 2 ఏళ్ళ నుంచి రైతు బంధు లేదు, పాలు లేవు అన్నట్టు అట్లా సగం పరిచయం. మేము అంతా రైతులను చేసిన వాళ్ళమే కానీ హైదరాబాద్ వచ్చి పుట్టి పెరిగిన వాళ్ళం కాము మేము. అంతా మేము విలేజ్ వాళ్ళమే అంతా.
ఇప్పుడు అందరు అనుకుంటానే మళ్ళీ కేసీఆర్ ఉంటేనే బాగుంటుండే అనుకుంటారా?
కేసీఆర్ వస్తాడు, ఏంటంటే ఏదో మిస్టేక్లు వచ్చేసిండు అంతేగాని ఇంకా ఈ సంవత్సరం అయిపోయింది ఇంకా లెక్క. వచ్చేసరి కేసీఆర్ పక్క పక్క.
అంతే. ఓకే.